హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్స్ VXI వేరియంట్లు 3 కార్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. 3 కార్స్ కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కార్లు అండి. ఈ కార్లు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉన్నాయండి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది, తెలంగాణ మిత్రులకు అయితే ఉపయోగపడవండి. తమ్మేసి ఇస్తాము, మీరు నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకోవడానికి కేవలం 1500 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చిందండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లు 3 కూడా తెలంగాణ స్టేట్ ఖమ్మంలో అయితే ఉన్నాయి. విజయవాడ నుంచి ఖమ్మం 120 కిలోమీటర్ల దూరం అయితే వస్తుందండి. ఇక చూసుకున్నట్లయితే 3 కార్లకు కూడా ఎటువంటి ఫైనాన్స్లు అయితే లేవు. ఒకవేళ మీకు ఫైనాన్స్ కావాలన్నా కూడా ఫైనాన్స్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగిద్దండి. 3 కార్లలో 2 కార్లు పెట్రోల్ కార్లు అండి. ఒక కారు చూసుకున్నట్లయితే పెట్రోల్ కమ్ CNG అండి. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను. Maruti Suzuki Swift Dzire VXI variant అండి. 2023 కారు, 49,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి. అలాగే గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ 2 సీల్ టైర్స్ ఉన్నాయి, వెనకాల 40% అయితే ఉన్నాయి. స్టెప్నీ 90% అయితే ఉంది. సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఇక్కడ తెలంగాణలో ఉంది ఈ కారు. ఈ కారు 7,85,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉందండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే 2021 Maruti Suzuki Swift Dzire VXI variant అండి. ఈ రెండు కూడా పెట్రోల్ కార్లు అండి. ఒకవేళ మీరు CNG పెట్టుకుంటే మాత్రం 25 నుంచి 30 అయితే మైలేజ్ అయితే వస్తుంది. ఆ కారు చూసుకున్నట్లయితే ఆన్ పేపర్ CNG అయితే ఉంది, కంపెనీ ఫిట్టర్ CNG అయితే ఉందండి. 2021 కారు 28,000 కిలోమీటర్లు తిరిగిందండి. Petrol car, manual gears, first owner car అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ 4 కూడా 70-80% అయితే ఉన్నాయి. స్టెప్ని 90 నుంచి 100% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాగే ABS అయితే ఉంది. సీట్ కవర్స్ 100కు 90 నుంచి 100% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, non accident car, white colour car అండి. ఈ కారుకి ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ రెండు కార్లకు కూడా ఫుల్ ఇన్సూరెన్స్లు అయితే ఉన్నాయండి. రెండు పెట్రోల్ కార్లకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. అలాగే CNG కార్కి అయితే ఇన్సూరెన్స్ అయితే లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది, 2 కీస్ అయితే ఉన్నాయి, ఫస్ట్ ఓనర్ కారు. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 6,95,000 రూపాయలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Swift Dzire VXI on paper petrol plus CNG అయితే ఉందండి. మీకు పెట్రోల్లో దాదాపు 17-18 మైలేజ్ వస్తే CNGలో 25 నుంచి 30 మైలేజ్ అయితే వస్తుంది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 51,000 41,000 కిలోమీటర్ అయితే తిరిగింది. 41,000 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా అయితే ఉందండి. ఎంప్లాయ్ యూజ్ చేసినటువంటి కారు ఈ కారు చూసుకున్నట్లయితే. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ABS అయితే ఉన్నాయి. సింగిల్ ఓనర్ కార్ అండి. Petrol cum CNG car, seat covers 80% అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే 8,30,000 రూపాయలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇది ఇవాళ కొనుక్కోవాలనుకుంటే మాత్రం షోరూంలో దాదాపు 11 నుంచి 11,30,000 అయితే ఉంది. ఇక ఈ కార్లు అయితే 10,20,000 దాకా అయితే ఈ రెండు కార్లు అయితే ఉన్నాయి షోరూంలో కొనుక్కోవాలనుకుంటే. ఈ కారు చూసుకున్నట్లయితే 8,30,000 రూపాయలు చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంది. 6,95,000 రూపాయలు చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే 7,85,000 రూపాయలు చెప్తున్నారు, బార్గెనింగ్ అయితే ఉందండి. మూడు కార్లు కూడా సింపుల్గా చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడొచ్చండి. మొదటిగా చూసుకున్నట్లయితే 2023 కార్ అండి. ఫ్రంట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. హెడ్ ల్యాంప్స్ 100కు 100% అయితే ఉన్నాయి. 1-2 టచ్అప్లు అయితే కామన్ అండి ఈ కారుకి. ఆ రెండు కార్లకు కూడా ఎటువంటి టచ్అప్లు అయితే పడలేదు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి మూడు కార్లు కూడా. ఈ కారుకి అయితే 1-2 టచ్అప్లు అయితే పడ్డాయి బంపర్లకి, అంతే. అలాగే చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయండి. చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 40% అయితే ఉందండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ ఎటువంటి సీట్ కవర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుందండి. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ కూడా 90% దాకా అయితే ఉందండి. చూడొచ్చు, ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు బూట్లో. 90% స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ 90% అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క right side left side look చూడొచ్చండి, చాలా నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే 70-80% టైర్స్ అయితే ఉన్నాయి. కారు యొక్క చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ లుక్ 70 నుంచి 80% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. బానెట్ అనేది ఓపెన్ చేయడం అయితే జరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు చూసుకున్నట్లయితే 28,000 కిలోమీటర్లు తిరిగింది. సీట్ కవర్స్ 90 నుంచి 100% అయితే ఉన్నాయి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రైట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. స్టెప్నీ టైర్ 90% అయితే ఉంది. ఈ కారు స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి, యూజ్ చేసింది అయితే లేదు. కీ అన్లాక్ చేయి. రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. సిఎన్జి కూడా ఈ కారుకి సిఎన్జి కంపెనీ ఫిటెడ్ సిఎన్జి అయితే ఉందండి ఆన్ పేపర్. అలాగే స్టెప్నీ అన్యూజ్ అండి. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే చూడొచ్చు, సీట్ కవర్స్ 80% అయితే ఉన్నాయి. అలాగే చూడొచ్చండి, సీట్ కవర్స్ కూడా 80% ఉన్నాయి. ఈ కారు 41,000 తిరిగింది, జెన్యూన్ రీడింగ్. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors అయితే ఉన్నాయండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు.
మూడు కార్లు కూడా బానెట్లు అనేది ఓపెన్ చేసి యాప్రాన్స్ చూపిస్తున్నాను. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ స్టార్ట్ చేయి. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. తొందరగా రండి. అలాగే బానెట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను. అలాగే చూసుకున్నట్లయితే స్టార్ట్ చేయ ఒకసారి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే ఈ కార్ స్టార్ట్ చేయండి ఒకసారి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ చూడొచ్చండి. యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ బంద్ చేయ ఒకసారి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఒకసారి ఈ కార్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే చూడొచ్చండి, కార్ యొక్క లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్ సైడ్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. మెకానిక్స్ని కూడా తెచ్చుకోవచ్చండి మీరు. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి కార్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. నట్ అండ్ బోల్ట్ మీద ఎటువంటి రేంజ్ అయితే పెట్టలేదండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2021 కారు, 28,000 కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు వచ్చేసి 6,95,000 రూపాయలు చెప్తున్నారు. 2022 డిసెంబర్ కారు, పెట్రోల్ సిఎన్జి. ఈ కారు వచ్చేసి 8,30,000 రూపాయలు చెప్తున్నారు, బార్గెనింగ్ ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే 2023 కారు, 49,000 కిలోమీటర్లు తిరిగింది, ఫస్ట్ ఓనర్ కారు. మూడు కార్లు కూడా. ఈ కారు వచ్చేసి ఈ కారు కాస్ట్ 7,85,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.